నిర్మాణానికి నిధులు తెచ్చారు, సంతోషం, మేము అభినందిస్తున్నాం. మిమ్మల్ని ఆ గౌరవించి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. మా వారికే ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకే మీ ప్రభుత్వం వచ్చినాక ఇంతవరకు కొత్త జియో ఒక్కటి కూడా సానుకూలమైన జియో రాలా. చనిపోయిన జర్నలిస్టుల భార్యలు కనీసం వెయ్యి రూపాయలు కూడా వెల్ఫేర్ ఫండ్ అందరికి ఇబ్బంది పడుతున్నారు ఈ రాష్ట్రంలో. అలాంటి వాళ్ళందరికీ పదివేలు తక్షణం ప్రకటించి నెల నెల పదివేలు ఆ పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అక్రిడేషన్లు వెంటనే పునరుద్ధరించాలి, యూనియన్లు ప్రాతినిధ్యించాలి. రెండోది, మీరు గమనించారు లేదో ముఖ్యమంత్రి గారు, మీ చుట్టూ జర్నలిస్టులకి ఆ కనీస సమాచారం ఇచ్చే యంత్రాంగం కూడా లేదు. సిపిఆర్ఓ లేడు, ప్రభుత్వ ఆ కోఆర్డినేటరు ఉండే ఇంతకుముందు మీ ప్రభుత్వంలో పరకాల ప్రభాకర్ మీ ప్రభుత్వంలో, తర్వాత వైసీపీ ప్రభుత్వంలో కృష్ణమోహన్ గారు ఉన్నారు. ఇంతవరకు మీరు ఏడు నెలలైనా మీడియాకు సంబంధించి అమరావతిలో లేకపోతే సెక్రటేరియట్ లో మా జర్నలిస్టులకి ఏదన్నా సమాచారం కావాలన్నా అడగాలన్నా మేము పొద్దుగుల ఐఎన్పిఆర్ అధికారుల మీద ఆధారపడలేం, వాళ్ళు దొరకరు. మీడియా సిపిఆర్ఓ లేడు, పిఆర్ఓ లేరు, మీడియాకు సంబంధించిన కోఆర్డినేటర్లు లేరు, ఆ పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయి. వెంటనే మీడియాకు సంబంధించి ప్రెస్ అకాడమీ ఇంతవరకు నియమించలేదు. ఈ పోస్టులన్నీ నియమించి ఆ రకంగా కూడా మీడియాకి కోఆర్డినేషన్ ప్రభుత్వంతో పెరిగే విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుంటే కేవలం మా మంత్రి పార్థసారథి గారు జర్నలిస్టుల పట్ల చాలా సానుకూలతతో ఉన్నారు, జర్నలిస్టులకి సౌకర్యాలు కల్పించమని ఆ శాఖ అధికారులను నిత్యం కోరుతున్నాడు. కానీ పని జరగాలంటే మీరు జోక్యం చేసుకోవాలి, ఫైనాన్స్ విభాగంలో జోక్యం చేసుకొని వెల్ఫేర్ ఫండ్ రావాలి. ముఖ్యమంత్రి గారు కొత్త సంవత్సరం సందర్భంగా అయినా మీరు మా జర్నలిస్టుల సమస్యల మీద దృష్టి పెట్టి తక్షణం అప్లికేషన్లు ఇచ్చేందుకు, ఇతరులు చనిపోయిన జర్నలిస్టుల భార్యలకు పెన్షన్లు ఇచ్చేందుకు తక్షణము చర్యలు తీసుకోవాలని, హౌస్ సైట్స్ దాని మీద కూడా విధి విధానాలను ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరో మేము ఇప్పటికే చాలా కాలం వెయిట్ చేసాం, మా ఓపికని పరీక్షించొద్దని మేము కోరుతూ మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ సమస్యలన్నీ పరిష్కారానికి ముఖ్యమంత్రి chandrababu naidu స్వయంగా చేసుకో జోక్యం చేసుకోవాలని APUWJ తరఫున డిమాండ్ చేస్తున్నాం.